TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. సప్తమ శని గ్రహ ప్రభావం వలన జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో మీకు వితండవాదం చేసేటటువంటి అవకాశం వస్తుంది. కానీ మీరు ఏ గొడవలు వితండవాదాలు చేయకుండా ఉంటే వాళ్ళతో మీ రిలేషన్స్ అనేటటువంటి మంచిగా ఉంటాయి. అలాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి టెన్షన్స్, అన్నెసరీ టెన్షన్స్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి మీకు సంబంధించినటువంటి విషయాల్లో వేలు పెట్టవద్దు. అలాగే ఈ సింహరాశి వారికి మరి రాజ్యస్థితిగతుడైనటువంటి శుక్ర, గురు, రవి, బుధ గ్రహ ప్రభావాల వలన వృత్తులు అనేకమైనటువంటి ఛాలెంజెస్ మీకు వచ్చినప్పటికీ కూడా ఆ ఛాలెంజెస్ని మీరు దాటుకుంటారు. వర్క్ లోడ్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఆ వర్క్ లోడ్ని అవలీలగా మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మీ యొక్క తోటి కొలీగ్స్, సబార్డినేట్స్, మీ యొక్క ఆఫీసర్లు వీళ్ళంతా కూడా మీకు కోఆపరేట్ చేయడం జరుగుతుంది. విదేశాలలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా మీ పిల్లల గురించి అనేకమైనటువంటి ఆలోచనలు మీరు చేస్తూ ఉంటారు. అయితే ఆలోచనలు అన్నీ కూడా మంచిగా అవుతాయి. మీకు ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు, సడన్ చేంజెస్, సడన్గా మీకు శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి చాలామందికి సింహరాశి వాళ్ళకి కార్లు పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా ఆ వాహనాలు మళ్ళీ ఈ వారంలో మీకు తిరిగి దొరుకుతాయి. అదేవిధంగా ఈ సింహరాశి వాళ్ళ పిల్లలకి ఎవరైతే వాళ్ళకి కాలేజీల్లో, మంచి కాలేజీల్లో సీట్లు రాలేదనో, లేకపోతే మంచి కోర్సుల్లో సీట్లు రాలేదనో, మరి పిల్లల అనారోగ్యం సమస్యల గురించి బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి రిలీఫ్ అనేటటువంటిది జరుగుతుంది. ఈ సింహరాశి వారి మరి కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళకు అనుకూలంగా ఈ కోర్టు సమస్యలు తీరిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సింహరాశి వారికి అధికంగా పట్టపగలు కూడా నిద్ర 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 వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన వీళ్ళు ఏం చేయాలంటే ఆ నిద్రని కంట్రోల్ చేసుకుంటూ కష్టపడుతూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినీ రంగంలో కమీడియన్స్గా ఉన్నటువంటి వాళ్ళు, మరి సినిమా హీరోయిన్లు, ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పాత్రలను చక్కగా పోషిస్తారు. కాకపోతే ఈ నిద్ర వల్ల కొత్త కొత్త కాంట్రాక్ట్స్ అనేటటువంటివి వీళ్ళు వెళ్దాంలే, తర్వాత వెళ్దాంలే, తర్వాత వెళ్దాంలే అని నిర్లక్ష్యం చేయడం వల్ల మంచి ఆఫర్స్ మిస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి సుమా. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి, హార్డ్ వర్క్ చేయండి. అలాగే రైతులు వచ్చేసరికి రైతులకి కొంచెం ఛాలెంజింగ్ పీరియడ్గా మీరు తీసుకోవాలి. ఎక్కువ కష్టపడండి. రైతులు మంచి పంటలు వేయండి, చెరుకు అవి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోం పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి మీకు చక్కగా గుళ్ళో కానీ దేవాలయంలో కానీ దానం చేయండి. పేదవాళ్ళకి వస్త్రదానం చేయండి చక్కగా పేద స్త్రీలందరికీ కూడా. అదేవిధంగా ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి చక్కగా కుంకుమార్చన చేయండి. ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.